ఈరోజు మన చిన్న తోటలో చూడండి, ఒక మందారం, 5-6 తెల్ల గులాబీలు, కనకాంబరాలు కొన్ని, చెర్రీ టమాటాలు అయితే దాదాపు 20 దాకా వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదే ఇలా మంచిగా కదా. ఈరోజు మన గార్డెన్లో ఇంతవరకు అయితే వచ్చినాయి అనమాట. ఇప్పటి వరకు గార్డెన్ అంతా చూసుకున్నాము. ఇలా తిరిగి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి అయితే వస్తుంటుంది. ఇదిగో మల్లె చెట్టు అంతా దూసేసాను ఇలా, ఇంకా కొంచెం ఉంది దుయ్యాలి. ఆకంతా తీసేస్తేనే బాగా మంచిగా వస్తుంది అనమాట. ఎగురొచ్చి చిగురులాగా వచ్చి మళ్ళీ మొగ్గలు వస్తాయి. ఎండాకాలం వస్తుంది కదా, మీకు ఎవరికన్నా మల్లె చెట్టు ఉంటే ఇలా అయితే చేయండి, బాగా వస్తుంది. నేను ఇంకా తీసేయాలి, కొంచెమే తీసాను. ఇవైతే వచ్చినాయి మన తోటలో ఈరోజు కదా, బాగుంది. వెళ్ళిపోదాం ఇంకా మరి మనం ఇంటికి. ఇక్కడ ఒక మల్లె చెట్టు ఉంటే ఈ మల్లె చెట్టు కూడా దూసేసాను మొత్తం. ఇట్లా మీకు ఎవరికైనా మల్లె చెట్లు ఉంటే దూసేయండి. ఇప్పుడు బాగా ముదురాకంతా తీసేస్తేనే బాగా మల్లె పూలు అయితే వస్తాయి అన్నమాట. ఈరోజు మన మందారం మొక్కలకి ఒకటేమో బాగా మంచి మందారం వచ్చింది, ఇదిగో దీనికి వచ్చిందనమాట చెట్టుకి. ఒకటేమో ఇదిగో ఇలా సగం అయితే విచ్చుకుందండి, అయినా సరే వదలను నేను, టీలో వేసుకుంటా సగం విచ్చుకున్నది. నిండుగా విచ్చుకున్నదేమో దేవుడికి పెట్టేస్తాను. ఓకేనా? చెర్రీ టమాటాలు పచ్చడి కదా, ఎన్ని వచ్చినాయి అమ్మా చూడు. మొన్న తీసుకొచ్చినాయి కొన్ని ఇంట్లో పెట్టామండి, మొన్నటి ఈరోజు ఈ
చాలా ఉన్నాయి. చాలానే వచ్చినాయి.
చూడు లెక్కపెట్టు. ఈ ఆ రౌండ్ టమాటాలు కూడా మన చెట్టువే.
ఇవి చిట్టువి.
అది తీసి ఆ రౌండ్ తీసి మన చెట్టు అయినా సరే తర్వాత వేసుకుందాం. ఓన్లీ చెర్రీ టమాటాస్తోనే ఈరోజు చట్నీ. వావ్. ఈ పచ్చిమిర్చి కూడా మన తోటలోవే, అందుకనే స్పెషల్గా చేస్తున్నాం.
ఇవన్నీ తోటలోవే.
ఇవన్నీ తోటలోవే, ఇవన్నీ తోటలోవే, మన తోటలోవి. కాకపోతే గుర్తు కోసం తీస్తున్నాను నేను, మనకు కూడా గుర్తుండాలి కదా, ఇష్టంగా ఉంటుంది. పెద్ద టమాటాలు కూడా మన చెట్టువే, కానీ పక్కన పెడదాం. అసలు ఈరోజు ఓన్లీ చెర్రీ టమాటాలతోనే వంకాయ కూర చేస్తుంది మా అమ్మాయి, మన తోటలోవి.
వంకాయ కూరలు వేసేస్తా.
మనం కొంచెం వెల్లుల్లి కారం చేసాం కదా సగం వంకాయలు, ఇప్పుడు
వంకాయ కూర చెర్రీ టమాటాస్ తోటి, ఇదిగో బుడ్డి టమాటాస్ వీటితోటి పచ్చడి.
వంకాయ కూర. ఇదిగో బుడ్డి టమాటాలు ఎన్ని వచ్చినాయి మొత్తం?
చాలా వచ్చినాయి మమ్మీ, ఏం లెక్క పెడుతున్నా, చాలా వచ్చినాయి.
బాబా బా చాలా వచ్చినాయి. ఎన్ని ఒక 40-50 కాయలు ఉంటాయి. ఈరోజు 32 వచ్చినాయి, పైన లెక్క పెట్టాను నేను.
చాలా ఉంటాయి. అబ్బో
ఒకటి అటు ఇటు అయినా 32, మొత్తం 50 కాయలండి. నేను అనుకుంటున్నాను 50 దాకా ఉంటాయి.
ఉంటాయి.
చెర్రీ టమాటాలు 2 ట్రిప్పులకు వచ్చినాయి ఈరోజు, మొన్న ఒక రోజు కోసుకొచ్చాం. పచ్చిమిర్చి కూడా మన తోటలోవే. అలాగే 3 టమాటాలు కూడా మన తోటలో వంకాయలు కోసుకొచ్చాం కదా, అవి ఇవి ఒక ఉల్లిపాయ వేసి కూర వండేసి ఇవి పచ్చడి అనమాట. ఈరోజు మన
వంకాయలు తీసుకొస్తాను.
వంకాయలు తీసుకొస్తుందంటే మన తోటలో ఉండండి ఒక్క నిమిషం. మొన్న సగం చేసేసాం కదా, ఇంకా ఆల్రెడీ రెడీగా పెట్టేసింది వంట చేయడానికి మా అమ్మాయి. మన తోటలో కాబట్టి ఇంత ఇష్టంగా చూపించుకోవడం మనకి ఎప్పటికీ గుర్తులు ఉంటాయి కదా, నాకు అదొక ఇష్టం అండి, అంతే ఇంకేం లేదు. టమాటాలు కూడా భలే గట్టిగా భలే వచ్చాయండి చూడు, గట్టిగా ఎంత బాగున్నాయో అసలు మన తోటలో ఇవి కలర్ కానీ సూపర్ ఉన్నాయి.
ఏంటి ఇంత సంతోషం అనుకుంటారేమో, చిన్న తోటలో అయినా, చిన్న తోట అయినా సంతోషం మాత్రం చాలా పెద్దదండి. నాకైతే గుర్తుల కోసం మనకి దేవుడు ఎంత ఇస్తే అంతే కదా, అంతేనా కాదా? మరి పెద్ద పెద్ద ఇస్తే పెద్ద పెద్ద వాటిలోనే చేసేవాళ్ళం. నాకు ఇంతే ఇచ్చాడు, అది కూడా ఇన్ని సంవత్సరాలకే అవకాశం వచ్చింది, ఎందుకు చేసుకోకూడదు? ఉన్న దాంట్లో చేసుకోవచ్చు. మొన్న వెల్లుల్లి కారం వేసి చేసాం కదా, తర్వాత ఇవి కూర కోసమనే ఉంచామన్నమాట మేము.
2 ట్రిప్స్ కింద వస్తాయని కొంచెం కొంచెం.
2 ట్రిప్పుల కింద ఉండేది ముగ్గురమే కాబట్టి 5 వంకాయలు, 3 టమాటాలు,
ఎలాగో 2 కూరలు చేస్తాం, సగం సగం చేసి పెట్టేసి.
ఎలాగైనా 2 కూరలు చేస్తాం రోజు. ఇది కూర అనమాట, ఇదేమో పచ్చడి, రెండు మన చెట్టువే.
మినుపు కూర, ఇదేమో పచ్చడి.
సంతోషం అండి, సంతోషం. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను.
కష్టపడి ఒక్క కాయ పండించుకొని ఒక్కటి వచ్చినా అది మన సాటిస్ఫాక్షన్. అంటే మనము కష్టంతో కొంచెం పండించుకున్నా అది హ్యాపీనెస్. హెల్త్కి కూడా మంచిది. అంటే ఆర్గానిక్గా మనము స్వయంగా అన్నీ చేసుకున్న, ఇలా బయట కొన్న వాటిలాగా కాకుండా.
అదే
అలా అని మేమేం కొనకుండా ఉన్నాం, కొన్ని కొన్ని కొంటాం బయట కూరగాయలు వచ్చినప్పుడు వండుకోవాలి.
కొనకుండా అమ్మా ఎన్ని కూరగాయలు కొంటాము.
ఇగో అంటే తోటలో వచ్చినప్పుడు ఇట్లా వండేసుకోవాలి వచ్చినప్పుడు.
ఇది మన తోటలోది, సంతోషం అది అంతే.
ఇంకా ఆల్మోస్ట్ ఎవరైనా చేసుకుంటారు కదా.
సంతోషం.
మాకున్న దాంట్లో మాకు కొంచెం కొంచెం వస్తున్నాయి అంతే.
మాకున్న తోటలో ఇలా పండించుకుంటున్నాము.
నేలలో వేస్తే ఇంకా బాగా వచ్చేవి, బట్ ఇప్పుడు ఆ ఫెసిలిటీ లేదు.
అబ్బా నా కళ ఎప్పటిదో తెలుసా స్రవంతి, ఇది నా కళ, ఇది
అవును, మా మమ్మీ ఎప్పుడు చెప్తానే ఉంటుంది మా చిన్నప్పటి నుంచి, నాకు ఇలా వేసుకోవాలి, నాకు నేలలో వేసుకోవాలి, నేల.
నా కళ.
బట్ ఇప్పుడు నేలలో వేసుకునే అవకాశం లేదు. తొట్లల్లో కూడా మా మమ్మీ చాలా బాగా పెంచుతుంది, చాలా కేర్ తీసుకుంటుంది యాక్చువల్లీ.
చూడండి, చూసారు కదా ఈ ఆనందం, అమ్మో అంతులేంది.
వంట అయిన తర్వాత ప్రాసెస్ ఏం చూపించాను నేను. వంకాయ కూర టమాటా పచ్చడి అందరికీ మ్యాక్సిమం వచ్చు కాబట్టి, కాకపోతే వంట అయ్యాక మళ్ళీ చూపిస్తాము.
ఓకే బంగారు తల్లి, చెర్రీ టమాటా
ఈరోజు రెండు మా మమ్మీకి ఇష్టమైనవే, రెండు ఇష్టమైన కూరలే.
కరెక్ట్. గోంగూర, ఈ రెండు తర్వాత గోంగూర ఇష్టం నాకు. నాకేమేమి ఇష్టం అంటే వంటల్లో గోంగూర, వంకాయ, టమాటా పచ్చడి చాలా అంటే చాలా ఇష్టం అండి.
టమాటా పచ్చడి ఫస్ట్ ప్రిఫరెన్స్
ఇది మటన్ చికెన్ కూడా నేను అస్సలు ఇష్టపడను. నాకు తినాలని కూడా అనిపించదు ఎందుకు అస్సలు. బిర్యానీ కానీ ఇట్లాంటివి అంటే తినేవాళ్ళకి ఇట్లా చెప్పకూడదేమో, తప్పేమో నాకు తెలియదు. నాకైతే తినాలనిపించదండి. నేను కేవలం కూరగాయలు మాత్రం ఇష్టంగా ఎక్కువ తింటాను. తినే వాటి కూరగాయలలో కూడా ఈ మూడు అయితేనే ఎక్కువ ఇష్టంగా తింటాను, ఒక ముద్ద ఎక్కువే తింటాను అనమాట. ఈరోజు నాకు ఇష్టమైన కూరలు నాకెంతో ఇష్టమైన తోటలో నుంచి వచ్చిన కూరగాయలు అనమాట. మరి
అని బట్ మా మమ్మీ మీకు చెప్తుంటారు, ఓకేనా?
చాలా సంతోషం. నా సంతోషాన్ని మీతో పంచుకోకపోతే ఎలా చెప్పండి, అందుకనే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇలా ఏమనుకోవద్దు, కొన్ని కూరగాయలకి అట్లా చూపిస్తున్నారు అనుకుంటారేమో, ఆనందం కొద్దీ చూపిస్తున్నాను.
ఆనందం
నా ఆనందమే కదా నాకు, మీకు కూడా పంచుకోవాలనిపించి చెప్పాను, మీరు వేరేలాగా అనుకోవద్దు. ఇప్పుడైతే వంట రెడీ అయిపోయింది. ఇంకా కాసేపు అయితే ఇప్పుడు 11:30 అయిపోయింది, తోటలో నుంచి వచ్చాం కదా, ఇంకా 12:30 1:00 భోజనం చేసేద్దాం.
12 కల్లా అయిపోతుంది.
వంట అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి చెప్తాను, ఉండండి. వంకాయ కూర రెడీ.
ఇదిగోండి మన తోటలో వంకాయలు, టమాటాలు కూర అయితే వండేసాము. ఒక బంగాళదుంప కూడా వేసాము, బాగుంటుందని టేస్ట్. కొంచెం చిక్కగా కాకుండా ఇలా అయితే కలుపుకోవడానికి బాగుంటుందని ఇలా అయితే చేస్తాను. మా పాప చేస్తుంది అంటే ఇలా నచ్చుతుంది నాకు, అందుకని కొంచెం పులుసుగా ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది టేస్ట్ అని చెప్పి. దగ్గరగా కూడా చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. కానీ ఇది నేను వేరే దగ్గర చూసా, ఇది మేము చేసే కూర కాదు యాక్చువల్లీ. వేడివేడిగా కూర అయితే నోరూరుతుందండి నాకైతే నిజంగా, మీతో మాట్లాడుతున్నాను కానీ. ఈ కూర వేరే దగ్గర చూస్తా ఛానల్లో, ఒక ఛానల్లో. మేము చేసుకునే కూర అయితే కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట, గ్రేవీగా బాగుంటుంది అది దగ్గరగా. ఇదేంటంటే వేరే ఛానల్లో చూసాను, ట్రై చేశాను ఒకసారి, భలే నచ్చింది నాకు నిజంగా, చాలా అంటే చాలా బాగా నచ్చింది. సరే నచ్చిన కూర నచ్చింది కదా, ఎవరు చేస్తే ఏంటి, మనకు నచ్చడం కదా కావాల్సింది. తొందరగా నాకు నచ్చవు ఛానల్స్లో చేసే కూరలు కూడా నాకైతే నచ్చవు, ఇది మాత్రం నచ్చింది. దాదాపు 2 సంవత్సరాలు అవుతుందండి అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మేము వండుకునే కూర మర్చిపోయి మరీ ఈ కూర అయితే వండుకుంటున్నాను. నిజంగా అంత అయితే ఇష్టం అనమాట. మా పాప అడుగుతుంది, మన కూర మనం చేసుకునే కూరలా చేయాలా, ఎప్పుడు అదే వేరే వాళ్ళ కూర ఉంది కదా అలా చేయాలంటే, వేరే వాళ్ళ కూరలానే చెయ్యి అని చెప్తాను అనమాట. అడిగితే నేనైనా ఇలానే చేస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది నిజంగా అండి, ఎంత బాగుంటుందో నిజంగా. ఆ రోజు నుంచి ఈరోజు మా కూర మర్చిపోయి ఈ కూర అయితే తినటం మొదలుపెట్టాము. ఇంత నీళ్ళగా, ఇంత పులుసు పులుసుగా భలే ఉంటుంది టేస్ట్. వావ్, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, టేస్ట్ మాత్రం బా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. వేరే వాళ్ళ కూర గురించి ఇంత ఇదిగా చెప్తున్నాను కదా, అంత ఇదిగా అయితే నాకు నచ్చిందండి. 2 సంవత్సరాల నుంచి మా కూర వండుకోకుండా మేము ఎలా వండుకుంటాం ఆ కూర వండుకోకుండా ఇలా వండుకొని తింటున్నాం అంటేనే మీకు అర్థం కావాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అది రెడీ అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఈ కూర గురించి ఇంతసేపు ఎందుకు చెప్పానంటే అంత నచ్చింది కదా మరి నాకు, వేరే వాళ్ళది కూడా అంత బాగా చెప్తున్నానంటే అర్థం ఏంటి, నచ్చిందనే కదా. వేరే ఛానల్లో చూసి చెప్పాను మీకు. ఈ కూర ప్రాసెస్ కావాలి అనుకుంటే ఎప్పుడన్నా మేము చేసినప్పుడు చూపిస్తాం.
ఇది కూడా దగ్గరికి చేయొచ్చు, కాకపోతే నేను కొంచెం ఉంచాను.
నాకు ఇదే ఇష్టం, ఇలా ఉంటే ఇష్టం అనమాట. భలే ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి నేను చూపించానంటే నిజం చెప్తున్నా, మీరు ఎవరన్నా అడిగితే ఈసారి మేము వండినప్పుడు ట్రై చేస్తాం చూపించడానికి. అలా అప్పుడు మీరు చేసుకొని చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా వదిలిపెట్టరు, నాకు తెలిసి అంత బాగుంటుంది. <laughs> ఓకేనా, అదండి సంగతి. ఈరోజు ఈలోపు మా పాప నిమ్మకాయ నీళ్ళు అయితే తీసుకొచ్చింది. ఇదిగోండి, రోజు అయితే ఏదో ఒకటి, ఎండాకాలం వచ్చేసింది కదా, లెమన్ వాటర్ కానీ, ఇంకా సబ్జా గింజల నీళ్ళు కానీ, ఇంకా గ్లూకోజ్ నీళ్ళు కానీ, సుగంధ వాటర్ కానీ, ఇలాంటివన్నీ తాగుతూ ఉంటాం అన్నమాట. అంటే మంచిది.
ఎండాకాలం అనే కాదు, ఎప్పుడూ అలానే తాగుతూ ఉంటాము. అది అలవాటు మాకు. టీ ఇది భోజనం చేసేలోపు ఇవన్నీ జ్యూసులు ఇలా లిక్విడ్ ఆహారం అయితే తీసుకుంటూ ఉంటాము తప్పకుండా.
ఇదిగోండి టమాటా పచ్చడి. ఇది కొంచెం మగ్గుతుంది కదా, కొద్దిగా మగ్గంగానే రోట్లో వేసుకొని నూరుకోవాలి, అంత పొగ పొగ వస్తుంది. ఇదిగోండి. అన్ని చెట్టు టమాటాలు, చెట్టు మిరపకాయలు చూసారా? అది అన్నీ ఆర్గానిక్తో పండించిన మమ్మీ చెట్టు చెర్రీ టమాటాస్ అని మిరపకాయలు. సో ఇంకా ఇది కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గితే రోట్లో వేసి నూరుకొని తినేయడమే.
ఇదిగోండి, ఇది సుగంధ అని చెప్పి ఇది ఎప్పుడు మా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుతాము. 2 బాటిల్స్ అయితే చక్కగా ఇలా లెమన్ వాటర్లో, సోడాలో కానీ అలా ఏ టైంలో అయినా ఏ కాలం అయినా, ఎక్కువ ఎండాకాలం అయితే సుగంధ వేర్లు ఏదో బాగుంటుంది, అంటే చలవ అనమాట, ఒంటికి చలవ చేస్తుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇలా కొంచెం అయితే కలుపుకుంటే చాలు. మేమైతే అంతే, ఒక స్పూను 2 స్పూన్లు అయితే కలుపుతాను, చాలండి. ఇంకా మాత్రం చక్కగా ఇలా కలుపుకొని తాగితే చాలా చలవ ఒంటికి. ఎండాకాలం వస్తుంది కదా, మా అమ్మాయి టయానికి తెచ్చింది, మీకు కూడా చూపించినట్లు నాకు సంతోషం అనిపిస్తుంది చూపిస్తుంటే. ఇలా చక్కగా మంచిది, ట్రై చేయండి. నిమ్మకాయ నీళ్ళు కానీ గ్లూకోజ్ వాటర్ కానీ, ఎండాకాలం వస్తుంది కదా చక్కగా. మేమైతే ఏ కాలమైనా లెమన్ వాటర్ అయితే కంపల్సరీ భోజనం చేసేలోపు ఒక గ్లాస్ అయితే తాగుతాం డైలీ. డైలీ అంటే డైలీ. ఇంకా నేను చెప్పాలంటే ఈ లిక్విడ్తోనే ఎక్కువ బతుకుతుంటానండి ఇష్టంగా. వేరే వేరే అన్నీ తినే కన్నా ఇవి ఎక్కువ, గ్లూకోజ్ వాటర్ కానీ ఇలాంటివి తాగుతూ ఉంటాం అన్నమాట. ఇప్పుడైతే ఇవి తాగేసి వంట అయ్యేలోపు మళ్ళీ ఇలాంటివి తాగుతూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇది చేసి టమాటా పచ్చడి అయిన తర్వాత భోజనం చేస్తాము. టమాటా పచ్చడి అయ్యేలోపు తాగేద్దాము. టమాటా పచ్చడి కూడా చూపిస్తూ ఉండండి. మన చిన్న తోటలో లిటిల్ గార్డెన్లో చక్కగా పండించిన కూరగాయలతో ఈరోజు మన భోజనం అనమాట. చక్కగా రైస్ వడ్డించుకుని మీకు కూడా చూపిద్దాం టేస్ట్ అని చెప్పి. ఇదిగో వేడి వేడి అన్నం. చెర్రీ టమాటాలు పచ్చడి అనమాట. ఎంత బాగుంటుందో, భలే ఉంటుంది. చూసారా? అది టేస్ట్ చేసి మీతో చెప్తాను ఎలా ఉందో. ఓకే, మన వంకాయలు, మన తోటలో టమాటాలు అనమాట. ఈ కూర అంటే నాకు చాలా ఇష్టం. చూసారా, ఇప్పుడు ఇలా టేస్ట్ చేసి చెప్తా. బాగుంటుందండి, చక్కగా లిక్విడ్ అంటే జ్యూసీగా బాగుంటుంది, తింటుంటే టేస్టీగా ఉంటుంది.
ఎండాకాలం కదా.
ఫస్ట్ టమాటా పచ్చడి టేస్ట్ చేద్దాం, చెప్తా మీకు ఎలా ఉందో. నెయ్యి కూడా వేసుకోను నేను, ఎందుకంటే టేస్ట్ వేరేగా అయిపోతుందేమోనని నేను నెయ్యి అయితే వేసుకోను, తర్వాత వేసుకుని తింటాను. తర్వాత ఫస్ట్ ఇలా ఈ టేస్ట్ చేయాలి కదా మనం, అందుకని మన తోటలో చెర్రీ టమాటాలు, పచ్చిమిర్చి పచ్చడి, వంకాయ, టమాటా కూర. దాంట్లో బయటది ఒక్కటే బంగాళదుంప అయితే వేసామండి. నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. భలే ఉంది, బాగుందమ్మా.
అవునా?
పుల్లగా భలే ఉంది అసలు. ఉప్పు కూడా సరిపోయింది కరెక్ట్గా. మా అమ్మాయి ఉప్పు వేస్తే నేను మళ్ళీ కలపాలి, అంటే కొంచెం తక్కువ వేస్తుంది, ఎక్కువ అయిద్దేమో నన్ను ముందుగా. తర్వాత నేను ఉప్పు చూసుకుని కలుపుకుంటాను. కానీ ఈరోజు మాత్రం వావ్, కరెక్ట్ ఉప్పు కూడా వచ్చింది. పుల్ల పుల్లగా భలే ఉందబ్బా నిజంగా. వీడియో తీస్తున్నానని కూడా మర్చిపోయి తింటూ ఉన్నా నేను. బాగుంది టేస్ట్. నువ్వు కూడా తిను, చాలా బాగుంది నిజంగా. ఇప్పుడు మన వంకాయ వీడియో కోసం అని చూపించాలి ఇప్పుడు, లేకపోతే మొత్తం తినేసేదాన్ని. నిజంగా బాగుంది. అబ్బా, కారం కారంగా మన తోటలో పచ్చిమిరపకాయలు కూడా కారం ఉన్నాయండి. కొంచెం నాకు కారం అంటే కొద్దిగా ఇష్టం ఉండాలి, అందుకే నెయ్యి వేసుకోను ఫస్ట్.
పచ్చడి కారం ఉంటేనే బాగుంటది.
వంకాయ ముక్కలు ఇది కూడా టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. అబ్బా, ఇట్లా జ్యూసీగా భలే ఉంటుంది కూర. భలే ఉందండి. అబ్బా, నాకు ఈ కూర ఇష్టం. ఇది మేము చేసుకునే కూర కాదు, కాకపోతే వేరే వాళ్ళది అయినా నాకు చాలా అంటే చాలా ఇష్టం ఇలా. వామ్మో, ఈ రెండు కూరలు భలే కుదిరినాయి ఇవాళ. ఆర్గానిక్ కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, మేము చిన్నపిల్లలప్పుడు, అప్పుడు బాగుండే పంటల పొలాల్లో వచ్చి అలా అయితే ఉందన్నమాట టేస్ట్. ఎంతైనా బాగుంటుంది కదా పంట పొలాల్లో పండినవి మనం ఇలా ఆర్గానిక్ పండించుకునే టేస్ట్ అయితే డబల్ రెట్టింపు వస్తుంది. నిజంగా ఈరోజు అయితే అలానే ఉందన్నమాట. మీతో మాట్లాడుతూ ఉంటే అన్నం ఆరిపోతుంది కదా చక్కగా. నేనైతే తినేస్తాను, టేస్ట్ భలే నచ్చిందండి. తర్వాత మాట్లాడతాను మీతో. నిజంగా నాకు ఆపాలనిపించట్లా, దేనికదే హైలైట్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe, bell icon click చేయటం మాత్రం మర్చిపోకండి. నేను మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామా. బాయ్ అండి అందరికీ. Thank you.